ప్రేక్షకులందరికీ నమస్తే. బాలీవుడ్లో ఈ ఖాన్ గ్యాంగ్లు రకరకాల సినిమాలు తీస్తూ ఉంటారండి. ఈ సినిమాలలో ఐఎస్ఐ ఏజెంట్లు కూడా ఉంటారు. అంటే ఐఎస్ఐ ఏజెంట్లు అమ్మాయిలు ఉంటారు, మరి బ్యూటిఫుల్ ఉమెన్ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తుంటారంటే మన రా ఏజెంట్లకి హెల్ప్ చేస్తుంటారు. సో గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక్కడుండే రా ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాడు ముస్లిం ఉంటాడు. విలన్ ఎవరు ఉంటారో తెలుసండి, రా ఎక్స్ ఏజెంట్ ఎవడైతే హిందూ ఉంటాడు. ప్యాటర్న్ అర్థమవుతుందండి ప్రేక్షకులు. ఈ ఖాన్ మార్కెట్ గ్యాంగ్ ఏ సినిమాలు అయితే తీస్తుందో వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే Muslims are good, Hindus are terrorist or villains. ISI ఏజెంట్లు అమ్మాయిలు చాలా బ్యూటిఫుల్ ఉంటారు, వాళ్ళు రాకి హెల్ప్ చేస్తారు, అంటే భారతదేశానికి హెల్ప్ చేస్తారు. నిజ లైఫ్లో అంటే నిజంగా ఇలా ఉంటుందా ప్రేక్షకులు? నిజంగా ఇలా ఉండదు. మరి యాక్చువల్గా నిజంగా ఎలా ఉంటుంది అంటే ఈ ముగ్గురు డాక్టర్లు పట్టుబడ్డారు కదండి, హైదరాబాద్కేని, జేకేకేని, గుజరాత్కేని, అట్లా గడ్డాలు పెట్టుకొని అలా ఉంటారన్నమాట. అయితే మరి ఇది మార్చడం ఎందుకు అంటే ఏం లేదండి, ప్రపగండా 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 చేస్తూ ఉండాలి. Akbar the great, Aurangzeb great. Aurangzeb గురించి మాట్లాడితే హిందూ రాజులు గుళ్ళు కూలగొట్టలేదా? అక్బర్ గురించి మాట్లాడితే లవ్ స్టోరీ అంటే రొమాంటిక్ బాయ్ అన్నమాట. సో ఇలా ఈ బ్రెయిన్ వాషింగ్ అనేది జరుగుతుంది. దీనితో మనం జాగ్రత్తగా ఉండాలి ప్రేక్షకులు. ఇస్లాం అంటే తీవ్రవాదం, తీవ్రవాదం అంటే ఇస్లాం. నాకు ఇలా అనిపిస్తుంది. మరి మీరుతో దీనితో వ్యతిరేకించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా వీళ్ళు చెప్తుంటారు, ఒక్క నాథూరామ్ గోడ్సే, ఒక్క ఈ గాంధీ అనేవాడిని చంపితే హిందూ ధర్మంలో ఉన్న అందరూ టెర్రరిస్టులు అయిపోతారు. కానీ 99% టెర్రర్ అటాక్ జరిగేది ముస్లింల వల్ల, అయినా ఇస్లాం టెర్రరిజం కాదు. ఈ లాజిక్ ఏందో నాకు ఇంతవరకు అర్థం కాలేదు. మీకేమన్నా అర్థమైతే నాకు చెప్పండి. ఇక నెక్స్ట్ పాయింట్కి వద్దాం. ఈ పాయింట్ ఏంటంటే చాలా చాలా ముఖ్యం. మన ఏదైతే గూఢచార్య వ్యవస్థ ఉందో అది ఫెయిల్ అయిందా, దీనివల్లనే ఈ రెడ్ ఫోర్ట్లో అటాక్ జరిగిందా? ఇది రెండో పాయింట్, చాలా చాలా ముఖ్యమైన పాయింట్. అయితే మన గూఢచారి వ్యవస్థ ఏది కూడా ఫెయిల్ కాలేదండి. ఇన్ఫ్యాక్ట్ చాలా మందిని మనం పట్టుకున్నాం.
ఎవరినెవరిని పట్టుకున్నామో కొంత పేర్లు మనం చెప్దాం. డాక్టర్ అదీల్ అహ్మద్ రాతార్, వీడు 360 కేజీల RDX assault రైఫిళ్లతో వీడు దొరికాడు. ఈవెన్ టైమర్స్ కూడా దొరికాయి. డాక్టర్ ముజమ్మిల్ షకీల్ 250 RDX, వీడి దగ్గర కూడా ఏదో అసాల్ట్ రైఫిల్ దొరికాయి. డాక్టర్ అహ్మద్ మొయియుద్దీన్ సయీద్, వీడు రెసిన్ పాయిజన్తో దొరికాడు. ఈ రెసిన్ పాయిజన్ ఇమాజిన్ చేసుకోండి ప్రేక్షకులు, వాటర్లో అంటే డ్రింకింగ్ వాటర్ ట్యాంకులు ఉంటాయి కదా, కాలనీలలో ఉంటాయి, లేదంటే మన వాటర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో వేసినా కూడా కొన్ని వేల లక్షల మంది చచ్చిపోతారు. ఇది వీళ్ళ ప్లాన్. తర్వాత జుబేర్ ఇంకోడని ఉన్నాడు, వీడు అల్ఖాదాకి లింక్, వీడి దగ్గర కూడా కొన్ని ఐఈడి డివైజెస్ వీటితో వీడు పట్టుబడ్డాడు. సో వీళ్ళంతా పట్టుబడ్డారండి. ఇమాజిన్ చెయ్యండి, వీళ్ళు పట్టుబడకుండా ఉంటే ఈ రెసిన్ పాయిజన్తో ఎంతమంది చచ్చిపోయేవాళ్ళు, ఈ 260 కేజీల ఆర్డిఎక్స్తో ఎంతమంది చచ్చిపోయేవాళ్ళు. అంటే ఇండియా మొత్తంలో కొన్ని పదులు కాదు కొన్ని వందల బ్లాస్టులు జరిగేవి, ఎంతో మంది అమాయకులు చచ్చిపోయేవాళ్ళు. లక్కీలీ మన గూఢచార వ్యవస్థ ఎంత పగడ్బందీగా ఉందంటే వీళ్ళనందరినీ పట్టుకున్నారు. అంతేకాదండి, ఈ ఉమర్ అని ఎవడైతే రెడ్ ఫోర్ట్లో బ్లాస్ట్ జరిగింది కదా వాడి i10 కార్లో, వాడి ఫోటోలు కూడా జమ్మూ కాశ్మీర్ పోలీస్ దగ్గర ఉన్నాయి, ఢిల్లీ పోలీస్ దగ్గర ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ వాడిని ఇంటర్సెప్ట్ చేశారండి. ఢిల్లీలో ఎక్కడైతే వాడు ఉన్నారో ఇంటర్సెప్ట్ చేశారు. అందుకే వీళ్ళందరూ పట్టుబడ్డారని వాడేం చేశాడండి, ఒక 3 hours 3 గంటలు ఒక పార్కింగ్ ప్లేస్లో వెయిట్ చేస్తున్నాడు వాడు. ఎందుకంటే అప్పటికే ఇన్ఫర్మేషన్ బయటికి వచ్చింది, ఈ తీవ్రవాదులందరూ అంటే డాక్టర్ టెర్రరిస్టులు పట్టుబడ్డారని, డాక్టర్ ముస్లిం టెర్రరిస్టులు పట్టుబడ్డారని ఆల్రెడీ వారికి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. ఇక వాడికి ఏం చేయాలో తోచక వాడు 3 గంటలు అక్కడ పార్కింగ్ ప్లేస్లో ఉన్నాడు, ఏం చేయాలో తెలియదు. బట్ బహుశా వాడి హ్యాండ్లర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇంతవరకు పట్టుబడలేదు, వాళ్ళ నుంచి బహుశా ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటున్నాడు వాడు. సో వాళ్ళు బహుశా చెప్పుండొచ్చు, వీళ్ళందరూ దొరికిపోయారా, మన బండారం అంతా బయటపడిపోయింది, సో నువ్వు ఎక్కడైనా ఒక చోట తలదాచుకొని వెయిట్ చెయ్యి అని చెప్పుంటారు. సో వీడు రెడ్ ఫోర్ట్ ఏరియాలోకి వచ్చిన తర్వాత మోస్ట్లీ వాడిని ఇంటర్సెప్ట్ చేశారు. ఎందుకంటే వాడి లొకేషన్ కూడా ట్రేస్ అయిపోయింది. ట్రేస్ అయిపోయిన తర్వాత ఏమైంది, ఇక వాడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుచుకుంటూ, అంటే మెల్లమెల్లగా డ్రైవ్ చేస్తున్నాడు. అది మనకు సీసీటీవీ ఫుటేజ్లో కూడా కనిపిస్తుంది. వాడు మాస్క్ పట్టుకున్నాడు. సో వాడు దొరికాడు అని పట్టుకున్నారు. ఇక అప్పుడు వాడు అనుకొని ఉంటాడు, బహుశా నేను దొరికిపోతానేమో, అట్లీస్ట్ అందరు దొరికిపోయారు, నేనన్నా ఒక బ్లాస్ట్ చేస్తాను అని వాడు అనుకొని ఉంటాడు. ఇది ఒక ఆప్షన్, ఇది ఒక థియరీ చెప్తున్నారు. ఇక రెండో థియరీ పోలీసులు ఏం చెప్తున్నారంటే, ఆ కారులో ఆ హీట్ వల్ల ఈ అమోనియం నైట్రేట్ ఏమన్నా బ్లాస్ట్ అయిందేమో అని ఈ రెండోది. సో ప్లాన్డ్గానన్నా వాడు చేసి ఉండాలి, లేదంటే బై యాక్సిడెంట్ వల్లనన్నా ఈ బ్లాస్ట్ అయ్యిందన్నమాట. ఎందుకంటే దాంట్లో కూడా దాదాపు ఒక 80 kgs ammonium nitrate ఉందని చెప్తున్నారండి. సో మన వ్యవస్థ, మన గూఢచార వ్యవస్థ ఎంత బాగుంది అని అంటే పట్టుకున్నారు మ్యాక్సిమం ఈ జనాల్ని. కాబట్టి అసలు ఘోరమైన యాక్సిడెంట్లు, ఈ టెర్రరిస్ట్ బ్లాస్ట్లు జరగలేదన్నమాట. ఇదే కాదు, అల్ ఖైదా ద్వారా లేకుంటే ఈ హఫీజ్ సయీద్ ద్వారా ఒక లేడీ డాక్టర్ని కూడా, షమీమా అనేదో పేరుంది, ఈమెని కూడా పట్టుకున్నారు. అయితే ఇదంతా జరిగిన తర్వాత కూడా ఈ ఒక ఎకో సిస్టమ్ ముందుకు వచ్చి ఏం చేస్తుందంటే, government failure, government failure, intelligence failure అని రకరకాల స్టోరీలు ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. ఫెయిలియర్ కాదండి, వీళ్ళనందరినీ పట్టుకున్నామంటేనే మనం సక్సెస్ అయ్యాము. అండ్ 21 years తర్వాత, అంటే 21 సంవత్సరాల తర్వాత నాకు తెలిసి ఢిల్లీలో మళ్ళీ బ్లాస్ట్ జరిగింది. So it is a success. ఇంకోటి కూడా ఈ లెఫ్ట్ మీడియా ఒక ప్రొపగేట్ చేస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏ తీవ్రవాదులు అయితే పట్టుబడ్డారో వాళ్ళ కిందకెళ్ళి వాళ్ళ రిలేటివ్స్ని, వాళ్ళ అన్నదమ్ముల్ని ఇంటర్వ్యూ చేస్తుంది. వాళ్ళు ఏమంటున్నారు, మావాడు టెర్రరిస్ట్ కాదండి, వాడు చాలా మంచోడు, మృదువైనోడు, అందుకే నారా ఇంతింత ఆర్డిఎక్స్లు తీసుకొని బ్లాస్టులు చేద్దాం అనుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ ప్రొపగండా సక్సెస్ కావద్దు ప్రేక్షకులు. ఈ నరరూప రాక్షసులకి కఠినమైన శిక్ష పడాలి. వీళ్ళ వెనకాల ఎవరెవరైతే ఉండి నడిపించారో, వీళ్ళని కాపాడడానికి ఎవరెవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఈ దుర్మార్గులు వీళ్ళు చావాలండి, వీళ్ళు చచ్చిపోవాలి. ఎవడైతే టెర్రరిస్ట్కి సపోర్ట్ చేసి వాళ్ళని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నారో వీళ్ళను కూడా టెర్రరిస్ట్గానే మనం పరిగణించాలి. అది నేను అనుకున్నాను ప్రేక్షకులు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.